నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super gold Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Very good. Golden time start. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా, అనుభవించు రాణి. సో అందరూ అలా అనుభవిస్తారు. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు ఎప్పుడు అప్డేట్ ఉంటాయి, అప్గ్రేడ్ ఉంటాయి తప్పకుండా.
ఎస్, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోతుంది, శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి పెళ్ళి అవ్వకుండా ఇంకా అందరం చక్కగా సెటిల్ అయిపోయాము.
సో చెప్పండి చెప్పండి.
పెళ్ళికి రెడీ అవుతున్న వాళ్ళందరికీ అంటే నెంబర్ 1,
10,
10, 28, 19 ఈ 4 డేట్లో పుట్టిన వాళ్ళకి పెళ్ళి ఎప్పుడు అవబోతుంది?
19, 1 series.
1 series. Yes, నాది కూడా ఉంది.
ఎందులో మీది కూడా ఉందిగా? అయ్యి బాబాయ్, క్వశ్చన్ నీదా అందరిదా?
లేదు, అందరికీ.
అందరికి. అందులో మీరున్నారా?
అందులో నేనున్నాను.
Very good. ఇక్కడ ఉన్న అందరికి కూడా ఈ ఆలోచన ఎలా ఉంటుందంటే, వాళ్ళ గురించి వాళ్ళు అడుక్కోరు, పక్క వాళ్ళు అడిగి నాదే అంటారు మళ్ళీ. అమ్మ బా, ఏ ఫీజు లేకుండా ఫ్రీగా రావాలంటారు.
ఫ్రీగా ఫ్రీగా నాతో పాటు నెంబర్ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా.
ఓకే సరే. ఇప్పుడు నాకు ఇప్పుడు ఏంటంటే, మీరు 1, 10, 19, 28 తారీఖులో పుట్టిన వాళ్ళు ఫస్ట్ ఏంటో తెలుసుకుందాం మనం. మెయిన్గా ఫీల్ కావద్దు మీరందరూ, అమ్మాయిలందరూ అబ్బాయిలందరూ, అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే 1, 10, 19, 28 తారీఖులో పుట్టిన వాళ్ళందరికీ కంగ్రాచ్యులేషన్, ఆల్ the best. ఎందుకంటే ఒక అద్భుతం, మహా అద్భుతం, ప్రపంచవ్యాప్తంగా ఒక విధంగా ఒక వ్యక్తి తన వైపు తిప్పుకుంటున్నాడు, ఆయన లీడర్గా ఉన్నాడు, ఆయన టాప్లోకి వెళ్ళిపోతున్నాడు, ఆయన అపరకుబేడ అవుతున్నాడు అంటే ఇవన్నీ క్యారెక్టర్స్ ఒకే ఒక నంబర్కి ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. ఈ నవగ్రహాల్లో ఒకే ఒక నంబర్, ఒక కింగ్ లాంటి నంబర్ అనేది 1 నంబర్, 1, 10, 19, 28. వీళ్ళు ఎక్కడ చూసినా సరే ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ కూలీ నంబర్ 1లో ఉన్నా కానీ వాడు నంబర్ 1గా ఉంటాడు. కూలీ పని చేసినా కానీ, వ్యవసాయదారుడైనా, లాయర్ అయినా, ఎవరైనా, యాక్టర్ అయినా, డాక్టర్ అయినా, any field in the world వాళ్ళు నంబర్ 1. సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటుంది కాబట్టి వీళ్ళు పూర్వజన్మలో చాలా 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 పుణ్యాలు చేసుకుంటే మాత్రం తప్ప, అండర్లైన్ this word, ఇది అండర్లైన్ చేసుకోవాలి మీ జీవితంలో. పడుకుంటప్పుడు గుర్తు చేసుకొని పడుకోండి మళ్ళీ మీ జీవితంలో. ఎందుకంటే ఈ నంబర్లో పుట్టే వాళ్ళందరూ కూడా పూర్వజన్మలో చాలా పుణ్యం చేసుకుంటేనే ఈ నంబర్లో పుడతారు, లేకపోతే నో వేర్. అందుకోసం సూపర్ కోట్ రమాదేవి గారు, మామూలుగా మీ నంబర్లో పుట్టడం కాదు, మళ్ళీ సూపర్ కోట్ ఎలా అనిపిస్తుంది ఇలా మాట్లాడినప్పుడు తర్వాత?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది, కాన్ఫిడెంట్ వస్తుంది.
చాలా హ్యాపీ. కోటి కోట్లే పాసి కాదు, ఇంక మనుషులు ఎప్పుడు కోట్లు వస్తాయో ఎప్పుడు కోట్లు వస్తాయో అనే ఉంటుంది కదా. సో రాబోయే రోజుల్లో ఇంకా ఉంది కాబట్టి, సో అందుకోసం ఇప్పుడు మీరు ఏ నెలలో పుట్టినా సరే దాని యొక్క నెల ప్రభావం ఉంటుంది.
జనవరిలో పుడితే సూర్యుని యొక్క ప్రభావం ఉంటుంది, ఫిబ్రవరిలో పుడితే చంద్రుని యొక్క ప్రభావం ఉంటుంది, మార్చిలో పుడితే గురువు యొక్క ప్రభావం ఉంటుంది, ఏప్రిల్లో పుడితే రాహు యొక్క, మరి మే నెలలో బుధుని యొక్క, జూన్ నెలలో శుక్రుని యొక్క, మరి జూలై నెలలో కేతువు యొక్క, మరి ఆగస్టులో అయితే మాత్రం మనకు శని యొక్క ప్రభావం ఉంటుంది వాళ్ళపైన. తర్వాత సెప్టెంబర్లో ఉండే వాళ్ళకు కుజుని యొక్క ప్రభావం ఉంటుంది. మళ్ళీ అక్టోబర్లో సూర్యుని యొక్క ప్రభావం, నవంబర్లో చంద్రుడు, మళ్ళీ డిసెంబర్లో గురువు యొక్క ప్రభావం ఉంటుంది. ఆ నెల ప్రభావం, నెల గురించి మళ్ళీ మనం ప్రత్యేకంగా వీడియోలు వేసుకుందాం. కానీ ఇప్పుడైతే మాకు పెళ్ళి అవుతుందా లేదా అని క్వశ్చన్. పెళ్ళి అవుతుందా లేదా అది ఈ మధ్య కాలంలో చాలామంది, నేను డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను సూపర్ కోట రమాదేవి గారు, మీరు ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదంటే మీరు ఏమంటారు?
అయితే ఎప్పుడవుతుంది?
ఏమంటారు?
రాలేదు అలాంటి సందర్భం ఇంకా.
లేదు లేదు, ఏమంటారు మీరు? ఏమంటారు? అప్పుడప్పుడు డిస్కస్ చేస్తాం కదా మనం కెమెరా లేకుండా.
ఇంకా చేసుకుంటే టైం ఉంది అంట.
ఎందుకు అంటారు అలా? అంటే మేము సెటిల్ కాలేదు కదా లైఫ్లో, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలి, ఇల్లు కావాలి, కారు కావాలి, ఇవన్నీ కావాలి అలా అనుకుంటున్నాం కదా ఇవన్నీ.
ఇంకా ఫినాన్షియల్లీ స్ట్రాంగ్ అవ్వాలి, సెటిల్ అవ్వాలి, ఫస్ట్ పాయింట్ అది.
అయితే మీకు రీజన్ చెప్పిన, మా లైఫ్లో మేము సెటిల్ కాకముందే పెళ్లి చేసుకున్నాం.
అవును అవును.
ఎప్పుడు? 2007లోనే జూన్ 3వ తారీఖు. అప్పుడు 300 రూపాయలు ఉన్నాయి నా దగ్గర.
ఇప్పుడు అందరూ సెటిల్ అయ్యాక చేసుకుందాం అనుకుంటున్నారు కదా.
కానీ ఆలోపు అరటి పనులు అయిపోయినట్టు, మామిడి పనులు అయిపోయినట్టు లైఫ్ అంతా అయిపోద్ది. సో అలాంటి విషయం కాకుండా ఇప్పుడు మాత్రం మీరు పెళ్ళైన తర్వాత కూడా చాలా మందికి కలిసి వచ్చే యోగాలు ఉంటాయి. సూపర్ కోట రమాదేవి గారు ఇప్పుడు ఇంకా దాచుకున్న మనం డైరెక్ట్గా చెప్పేద్దాం.
ఓకే.
ఇప్పుడు మీతోటే నంబర్తో చెప్తాము, మీ ఇయర్ అవసరం లేదు, కానీ మీరు సెప్టెంబర్ 1వ తారీఖు పుట్టారు, అవునా కాదా?
అవును.
సో సెప్టెంబర్ 1వ తారీఖు పుట్టారు కాబట్టి 1వ తారీఖు 9.
అవును.
మీరు ఏ సంవత్సరంలో పుట్టారు మాకు సంబంధం లేదు, ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందా కాదా అని మనం తెలుసుకోవాలి కదా, ఓకేనా?
అవును.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు సెప్టెంబర్ 1వ తారీఖు పుట్టారు. ఇప్పుడు ఏ సంవత్సరం అడుగుతున్నారు మీరు?
24.
2024లో పెళ్ళి ఎప్పుడు అవుతుందా కాదా అని చూసి తెలుసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు చూసుకుందాం, ఇది 8 అండి, ఇది 10 అవుతుందండి, మొత్తం కలిపితే 18 అవుతుందండి, ఇది ఈక్వల్ టు 9 అవుతుందండి. సో ఇప్పుడు సెప్టెంబర్ 1కి ముందు ఆగస్ట్ నెల ఉంటుంది కదా, ఆ ఆగస్ట్ నెలలో మీకు ఏం జరుగుతుందంటే 8 జరుగుతుంది.
అవును.
8. సో 8 అంటే తెలుసు కదా మీకు, శని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ప్రొఫెషన్లో అప్ అండ్ డౌన్ ఉంటుంది. అది జరిగింది ఆల్రెడీ, అవునా కదా?
అవును.
ఇప్పుడు మీకు సెప్టెంబర్ 1వ తారీఖు ఏమొస్తుంది మీకు?
9 వస్తుందా?
9 నంబర్ వస్తుంది కదా, అంటే మార్పు జరుగుతుంది. సో ఇది అడ్వాన్స్ numerology ప్రకారం కాదు, ఇది numerology ప్రకారం చెప్పాము. మళ్ళీ అడ్వాన్స్ వేదిక్ numerology లో మళ్ళీ వేరే వస్తుంది, మళ్ళీ నంబర్ వేరే వస్తుంది. ఇక్కడ మీకు ఒకటే numerology ప్రకారంగా మీకు పెళ్ళి అవుతుందా కాదా అని అంటే, ఇప్పుడు పర్సనల్ ఇయర్ నంబర్ మీకు ఎంత వచ్చింది?
9
9 వచ్చింది. 9 ఎప్పుడు వస్తుంది? సెప్టెంబర్ 1 వరకే.
సెప్టెంబర్.
అప్పటి నుంచి మళ్ళీ ఎప్పటి వరకు ఉంటుంది ఇది 9? 1/9/2025 వరకు ఉంటుంది ఇది.
ఓకే.
సో 2025 వరకు ఉంటుంది. ఇప్పుడు 9 వచ్చింది కాబట్టి ఎవరికైనా సరే 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖులో పుట్టిన వాళ్ళకి పర్సనల్ ఇయర్ నంబరు 1 వచ్చినా, 4 వచ్చినా, 5 వచ్చినా, 5 వచ్చినా, 9 వచ్చినా, మీకు 7 వచ్చినా, ఎన్ని నంబర్లు? 1, 4, 5, 7, 9.
4, 5, 7, 9.
ఈ ఏ నంబర్లు వచ్చినా మీకు పెళ్ళయ్యే అవకాశాలు ఉన్నాయి 100%.
ఓకే.
ఎలా? ఇప్పుడు 2024కి మీకు 9 వచ్చింది, 2025కి ఏమొస్తుంది? 1 వస్తుంది.
ఒకటా? ఓకే.
సో మీకు 2024-25లో పెళ్ళి అవుతుంది. సరిపోయిందా లెక్క?
<laughs> సరిపోయింది.
ఇలానే మీ జీవితంలో కూడా ఇప్పుడు 1 నంబరు 2025లో వస్తుంది, 9 నంబర్ అనేది 2024లో వచ్చింది.
ఓకే.
సో మీకు ఈ 2 సంవత్సరాలు ఏంటి, మీకు పెళ్లి యోగం ఉన్నది.
ఓకే.
పెళ్లి యోగం ఉన్నా మీరు చేసుకోకపోతే మేమేం చేయాలి, అవునా కాదా? సో ఆ పెళ్లి కూడా ఎవరికైనా సరే 1 నుంచి 31వ తారీఖులో పుట్టిన వాళ్ళు 1, 10, 19వ తారీఖులో చేసుకోవాలి. అప్పటికు బయలు అవుతారు. మళ్ళీ ఇది మొత్తం కుడితే 1 వస్తేనే సూపర్ కోడ్ అంటారు. ఇది మాత్రం జాగ్రత్త పడండి, ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడైతే మీకు క్లారిటీ వచ్చేసింది కదా.
ఫుల్.
1, 10, 19వ తారీఖులో పుట్టిన వాళ్ళందరూ ఈ 1, 10, 19, 28వ తారీఖులో పుట్టిన వాళ్ళు పర్సనల్ ఇయర్ నంబర్ 2024లో కనుక్కోవడానికి ఈ ఇయర్ తీసుకొని, మీ ఇయర్ అవసరం లేదు, మీరు 1979లో పుట్టారు, నాకు సంబంధం ఏముంది ఇప్పుడు, అది వద్దు, ఈ సంవత్సరం కానీ మీరు మొత్తం కూడితే 1 వచ్చినా, 4 వచ్చినా, 5 వచ్చినా, 7 వచ్చినా, 9 వచ్చినా మీకు పెళ్లి సాధ్యం. అర్థమైందా ఇప్పుడు? ఓకే. ఈ విధంగా మీకు పెళ్లి యోగం వచ్చినందుకు ఆనందపడుతూ వావ్ ఈ సంవత్సరం నాకు పెళ్ళి అయిపోద్ది అని సంకల్పం చేసుకోండి చక్కగా. మేము చెప్పడమే కాదు, మీరు అనుకోవాలి. అనుకోకుండా ఏం చేస్తాం? మీరు అనుకోలేరు. ఈ యోగం ఉంది, ఇప్పుడు పంచపర్ణ పరమాక్షలు ఇక్కడ ఉన్నాయి, నేను తినను అని ఇలా ప్లాస్టర్ వేసుకుంటే మేము తింటామా ఇక్కడ? కాదు కదా, మీరే తినాలి, ప్లాస్టర్ తీసేసుకోవాలి, సంకల్పం గట్టిగా చేసుకోవాలి. అపరకు బేరులా కట్ చేశారు అనుకోవాలి, అది జరిగిపోతుంది. వావ్, చూసారా? అందుకోసమే పెళ్ళి అనేది మన భారతీయ సంస్కృతిలో నూరేళ్ల పంట. అందుకోసమే మంచి టైము, మంచి డేటు అవన్నీ చూసుకొని మనం పెళ్లి చేసుకుంటే మంచి అపర కుబేరు లాంటి సంతానం కూడా మీకు కలుగుతుంది. సో అందరికీ 1, 10, 19, 28 తారీఖులు వాళ్ళకి అందరికీ ఫార్వర్డ్ చేయండి. చాలామంది అమ్మాయిలు అంటే వాళ్ళ నాన్న చాలా పేదవాళ్ళు ఉంటుంటారు, పేదరికంలో ఉంటారు, వాళ్ళు బాగా ఇబ్బంది అవుతుంటుంది. ఆడపిల్లల్ని పెళ్లి చేయడం అంటే పెద్ద తలకు మించిన భారం, హిమాలయ పర్వతాలు ఎత్తుకున్నంత. ఈ యొక్క వీడియో చూసిన తర్వాత ఈ సంవత్సరం, ఎందుకంటే వాళ్ళు ఈ పెళ్లి కోసం చాలామంది న్యూమరాలజిస్టుల దగ్గరికి వెళ్తారు, పురోహితుల దగ్గరికి వెళ్తారు, గుళ్ళు గోపురాలు వావ్ వావ్ అని తిరుగుతూనే ఉంటుంది. ఇక ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బంది పడుతుంది. ఈ నంబర్ వచ్చిందంటే గ్యారంటీగా మీకు అవుతుంది, అంతే.
ఓకే బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఓకేనా? Right, thank you. సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
3 నెలలకు 2 నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
okay okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా లాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే, దయచేసి ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సమయం ఇస్తాం కదా మేము.
ఓకే
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you. Happy Bharat.